श्रेगुरुभ्यो नमः हरिः ॐे महागणाधिपते नमः श्रेमहासरस्वत्यै नमः श्रेगुरुभ्यो नमः हरिः ॐ जातवेदसे सुनवामसोमराति यतो निदहति वेदः सुनपरिशुदुग्धानि विश्वाना वेवसिन्धुन्धृता अग्निः तामग्निवर्णं तपसा ज्वलन्तीं वै रोचनीं कर्मफलेषु शुष्टा దుర్గాం దేవేగుం శరణమహం ప్రవధ్యేతర ఇంద్రకేలాద్రి మహా ఈ జూన్ నెలలో ఏడవ తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశ వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి ఏ విధమైనటువంటి అదృష్టం కలగబోతోంది ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ పన్నెండు రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఇరవై ఆరు తారీఖు వరకు కూడా కేతుతో కుజుడు ఉండడం అనేటువంటిది ఈ రెండు నెలల్లో జరిగేటువంటి విపక్తులను విభక్తులను ముందుకు తెలియజేయడానికి వచ్చుతున్నాను అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ రెండు నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కుజుడు కేతువు ఇరువురు కూడా అగ్నిస్థానంలో నిలబడి ఉండడం అందలే కూడాను చాలా యుక్తంతో కేతువు వేగరంగా తన ఆలోచనల్ని పరిగణించడం కుజుడు అంత కంగారు పడకుండా నెమ్మదస్థంతో మనం అడుగు వేయాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది ఇలా ఈ ఇరువురు కూడా ఒక స్థలయుక్తంలో నిర్మాణం అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ రెండు నెలల్లో కూడా వారు ప్రతి జాతకుడి యొక్క భవిష్యత్తుని అంటే జరగబోయేటువంటి రెండు నెలలని అరవై రోజులని మనల్ని వారు ఆదేశిస్తారు ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు అనేటువంటివి మీకు తెలియజేయడం జరుగుతుంది కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు క్రతువులు మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది తదుపరి ధనుసు రాశి వారు మూలా నక్షత్ర నాలుగు పాదాలు అదేవిధంగా పూర్వషాఢ నాలుగు పాదాలు ఉత్తరా మొదటి పాదం వారు ధనుసు రాశిలోకి ఇచ్చేస్తారు జూన్ ఏడవ తారీఖున కేతువు కుజుడు ఇరుగురు కూడా సింహయుక్తంతో ఉన్నటువంటి అగ్నిస్తత్వంలోకి రావడం వల్ల మీరు చేసేటువంటి విభక్తులు అంతా ఇంత కాదు ధనసరాశి వారికి అయ్యయ్యో అనవసరంగా నేను అలా చేయవలసింది ఇలా చేశానే అని చెప్పి చివరి నిమిషంలో మీ నిర్ణయాన్ని పక్క వాళ్ళ నిర్ణయంతో వాడుకోవడం వల్ల మీరు కిందకు పడేటువంటి అవకాశం ఏర్పడుతుంది మీరు ఆలోచించేది ఖచ్చితంగా నూటికి నూటి శాతము పర్ఫెక్ట్ కానీ చుట్టూ చివరి నిమిషంలో పక్క వాళ్ళు అది కాదు ఇది అని అనడం వల్ల మీ ఆలోచన మార్చేస్తారు అది ఏదైతే బాగానే ఉంటుందే అని చెప్పి మార్చుకోవడం అనేటువంటిది మీ మైండ్ డైవర్షన్ అయ్యి ఆ నిర్ణయం తప్పు అని పక్క వాళ్ళ నిర్ణయమే ఖచ్చితమని ఆ నిర్ణయానికి మీరు దోహదపడి నాలిక ఖర్చుకునేటువంటి వ్యవస్థని ఏ ధనుసు రాశి వారికి జూన్ ఏడో తారీఖు నుంచి జులై ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా నడుస్తూ ఉంటుంది మీరు ఎంత వద్దు పక్కకి డైవర్ట్ కాకూడదు నేను ఇదే అని ఒక లో నిలబడాలి అని మీరు అనుకున్నా కూడా జరగని పని ఎందుకు అని అంటే చుట్ట చివరి నిమిషంలో మీ మనసు ఇది కాదు ఇది కాదు అని మిమ్మల్ని పదే పదే ప్రేరేపించేటువంటి అవకాశం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆలోచించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మీరు మాత్రమే ఎక్కువ శాతం దాన్ని ఇమిడిచుకోండి ఎవరు ఏం చెప్పినా నేను ఇలాగే ఉండాలని ఒకటి పది పదికి వంద సార్లు అనుకుంటూ ఉండండి ఆర్థికంగా నిలబడతారు ధనం వస్తుంది ఆ ధనాన్ని ఏ విధంగా ఎవరెవరికి ఎలా ఇవ్వాలి అనేటువంటి ప్రణాళికాకర్తగా ఉంటుంది ఈ ప్రణాళిక ఇచ్చేటప్పుడు చిన్న చిన్న తప్పిదాలు చేస్తుంటారు ఏమిటంటే మీరు ఎవరి దగ్గర నుంచో ఒక లక్ష రూపాయలు తెచ్చుకున్నారు అతను మళ్ళీ మీరు డబ్బులు ఇచ్చేయాలి ఇచ్చేస్తారు కానీ అతని దగ్గర నుంచి నేను నా మొత్తం డబ్బులు ముట్టాయి నీకు అని చెప్పి రాయించుకోవడం అనేది కానీ లేకపోతే సంతకం పిడ్చుకోవడం అనేది కానీ మర్చిపోవడం ఆ పోలే మనవాడే కదా అని ఒక చిన్న నెగ్లజెన్సీ ఏర్పరచుకుని మళ్ళా దాన్ని నేరడిపోయిందాన్ని నిత్యం రాసుకోవడం అంటారు చూసారా ఆ యుక్తాన్ని మీరు ఏర్పరచుకుంటుంటారు కాబట్టి డబ్బు ఇచ్చేటప్పుడు అంటే మీరు ఎవరికైనా డబ్బు ఇస్తే కనుక రెండు నిమిషాలు పెద్ద ప్రమాదం ఏమి జరగదు రెండు నిమిషాలు ఆగి అతని దగ్గర ఒక సంతకం పెట్టించుకోవడమో లేకపోతే నేను నీకు పూర్తిగా ఇచ్చే ఒక ప్రూఫ్ క్రియేట్ చేసుకోవడం వల్ల మీరు ఆగస్ట్ నుంచి ఇబ్బంది పడరు లేకపోతే ఇప్పుడు చేసే తప్పిదానికి ఆగస్టులో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది ఆర్థికంగా నిలబడిన మీ నిర్ణయం అనేటువంటిది మీరు ఖచ్చితంగా దాని మీదే బేస్ అయి ఉండండి ఎవరు చెప్పినా ఆ నిర్ణయాన్ని మార్చుకోకండి ఒకవేళ మీ నిర్ణయం ఈ రెండు నెలల్లో మీరు మార్చారు అంటే ఆగస్ట్లో దీని పరిణామం మీరు చూసుకోవాల్సి వస్తుంది ఇప్పుడు వేసిన విత్తనం మూడు నెలల తర్వాత పంట వస్తుంది అన్నట్టుగా మీరు ఇప్పుడు చేసేటువంటి నిర్ణయం ఆగస్టుకు మీకు దోహదపడేటువంటి విధంగా ఉంటుంది సంతానంలో మాత్రం ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి వివాహానికి మంచి అవకాశం అనేటువంటి గురుడు స్వక్షేత్రంలో చూస్తూ ఉంటాడు అంతేకాకుండా సంతానానికి మంచి అవకాశం కేతువుతో కలిసి ఉండడం వల్ల మీకు జనించేటువంటి శిశువు మీకు ఉపయోగదాయకమైనటువంటి నక్షత్రాల్లో మంచి వ్యవస్థలో ఉన్నటువంటి పిల్లలు జనించడం అనేది జరుగుతూ ఉంటుంది కేతువు కుజుడు ఎరువులు కూడా సింహయుక్తమైనటువంటి అగ్నిస్థానంలో చూడటం వల్ల అందులోనూ శనీశ్వరుడు మూల త్రికోణంలోంచి చంద్రుడి యుక్తంతో మిమ్మల్ని చూస్తూ ఉండడం వల్ల మీ యొక్క మనసు మెదడు ఇవి రెండిట్లో కూడా సంక్షోభణ అనేటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది నిర్ణయం తీసుకోవాలంటే చాలా కఠినంగా తీసుకోవాలి తప్ప ఆసామాసిగా మీ నిర్ణయాలు తీసుకోవద్దు ఏం కాదులే అనేటువంటి వ్యవస్థలోకి మాత్రం రావద్దు ధనసు రాశి వారు ఈ రెండు నెలలు ప్రచింగరమ్మవారిని కానీ లేదా కామాక్షి అమ్మవారిని కానీ ధ్యానం చేయడము తెల్లటి మందారాలతో ఆవిడికి అర్చన చేయడం అనేటువంటిది చాలా మంచి సూచనలను మీకు అందజేస్తూ ఉంటుంది ప్రతి నెలా కూడా కొన్ని విశిష్టమైనటువంటి రోజులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి ఆ రోజుల్లో మనం కొన్ని విధానాల్లో దేవతార్చన చేసుకోవడం వల్ల కొన్ని దేవాలయాలు దర్శనం చేయడం వల్ల కొన్ని వ్రతాలు ఆచరించుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలను మనకు అందిబుచ్చుకుంటూ ఉంటాం ప్రతీ నెల కూడా సంకటహర చతుర్థి అదేవిధంగా ప్రతీ నెలలో ఏకాదశి రోజు ఏం చేసుకోవాలి సంకటహర చతుర్థికి ఏ విధంగా ఉండాలి ఈ నెలలో మనం ఏ ఏ తిథుల్లో ఏ పని చేస్తే కనుక లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం బయటపడతాము ఆరోగ్య సమస్య అనేటువంటి మన దగ్గరికి రాకుండా ఉంటుంది నరఘోష మన ఇంటివైపు తొంగి చూడకుండా ఉంటుంది అనేటువంటి విషయాలు ప్రతి నెల నెల కూడా మనం కొన్ని తిథుల్లో కొన్ని యొక్క రోజుల్లో కొన్ని కొన్ని పనులు చేసుకోవడం వల్ల మనం ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి వెళ్ళడానికి ఒక ఎనర్జీ లెవెల్స్ అనేటువంటి మనం తీసుకుంటూ ఉంటాం అదేవిధంగా వచ్చేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి రోజుల్లో మనం చేయవలసినటువంటి పనులు ఏమిటి దానివల్ల మనకి జరిగేటువంటి అద్భుత ఫలితాలు ఏమిటి అనేటువంటిది మనం తెలుసుకుందాం ఈ తారీఖుల్లో నేను చెప్పేటువంటి ఈ తారీఖుల్లో నేను చెప్పిన విధంగా మీరు పూజ ఆచరించుకోవడం లేదా ఆ క్రతువుని అనుసరించి లేకపోతే ఆ విధానాన్ని మీరు ఆచరణ చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు అనేటువంటివి ఖచ్చితంగా ఏర్పడతాయి పార్వతీ పరమేశ్వర అనుగ్రహం ఖచ్చితంగా మీ ఇంట కలుగుతూ ఉంటుంది అష్టలక్ష్మి అనుగ్రహాలతో ఆర్థిక ఇబ్బందులు తొలగి ఒక స్థాయి అనేటువంటిది మీకు ఏర్పడుతూ ఉంటుంది కావున జూన్ నెలలో జరిగేటువంటి విషయాలు ఏమిటో చూద్దాం ముందుగా జూన్ నెలలో ఆరో తారీఖు ఏకాదశి శుక్రవారం రోజున గాయత్రి జయంతి అని అంటారు ఆ రోజు శుక్రవారం రావడం అందులోనూ ఏకాదశి కలిగి రావడం గాయత్రీ దేవిని ఆరాధించడం అనేటువంటిది సకల రోగాలకి ఆర్థికమైనటువంటి ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారికి గాయత్రీదేవి అద్భుతమైనటువంటి మహత్యాన్ని కలగజేసేటువంటి దేవతామూర్తి కాబట్టి ఆరో తారీఖున శుక్రవారం రోజు ఏకాదశి తిథినందు ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామున ఆరున్నరలోగా ఇంటిని శుభ్రంగా వేసుకుని తులసి మొదటి అందు చక్కగా కాస్త నీళ్లు ఉంచి పసుపు కుంకుమ కాస్త గంధము రెండు అగరబత్తులు వెలిగించుకుని యథాశక్తానుసారం అనుష్ఠాన పరులు ఎవరైతే అంటే మంత్రం ఉపదేశం తీసుకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఎర్రటి ఐదు మందారాలు చేతిలో పట్టుకుని గాయత్రి మంత్రాన్ని కానీ లేదా మీ అనుష్ఠానమైనటువంటి దేవతామూర్తి అనుష్ఠానం కానీ గావించుకోవడం గురుగారు మాకు ఎటువంటి మంత్రోపదేశం లేదు అన్నటువంటి వారు ఓం ఐం శ్రీమాత్రే నమ అని నూట ఎనిమిది సార్లు పట్టించుకుని ఈ ఐదు మందారాలని కళ్ళగద్దుకుని ఐదు వైపులా అంటే నాలుగు దిక్కులా కూడా నాలుగు మందారాల నుంచి మరొక మందారాన్ని తులసి పై భాగంలో ఉంచగలిగితే గనక వారికి గాయత్రీ దేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి సిక్స్ సెన్స్ అనేటువంటిది ప్రారంభమయ్యి మీ యొక్క సమస్యలకు పరిష్కారం అనేటువంటిది ఏర్పడుతుంది అదేవిధంగా ఏడవ తారీఖు ద్వాదశి అంటే శనివారం రోజు తదుపరి రోజే శనివారం ఏకాదశి ఉపవాసం ఉన్న వాళ్ళు ద్వాదశిన ఆ ఉపవాసాన్ని విడిచి పెడతారు ద్వాదశి శనివారం రోజున వైష్ణవ రామలక్ష్మణ ద్వాదశయుక్తము అంటారు దీన్ని కాబట్టి ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో అంటే అప్పు కూడా పుట్టకుండా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ ఏడవ తారీఖు శనివారం రోజున వేకుజామున ఆరున్నరలోగా ఇల్లంతా శుభ్రంగా వచ్చుకుని ఏడు గంటల నలభై రెండు నిమిషాలలోపు మీ చేతిలో తులసి దళాన్ని ఉంచుకుని పురుష సూక్తాన్ని కానీ లేదా సుప్రభాత సేవను గాని వింటూ శ్రీమన్నారాయణ యనమ శ్రీమన్మహానారాయణ యనమ శ్రీ మహాదేవ దేవాయ నారాయణ యనమ అంటూ నూట ఎనిమిది సార్లు పట్టించి ఆ తులసిదనాన్ని కళ్ళగద్దుకుని మీ పూజా మందిరంలో వెంకటేశ్వర స్వామి వారి పాదాల దగ్గర పెట్టి వరిపిండితో నేతితో దీపారాధన వరిపిండిని తీసుకుని దీప ప్రమితిలోగా ఏర్పరచుకుని అందులో నెయ్యి పోసి దీపారాధన చేయడం వల్ల ఏడో తారీఖు శనివారం ద్వాదశి సంఖ్యాపరంగా కూడా ఏడు అనేటువంటిది శనిశ్వరుని ఇష్టమైనటువంటి సంఖ్యా కాబట్టి ఆ రోజు నారాయణ కటాక్షం కలిగి ఆర్థిక ఇబ్బంది అనేటువంటిది పూర్తిగా తొలిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఇక జూన్ నెలలోనే పదో తారీఖున మంగళవారం రోజు ఉదయం పది నలభై ఏడు తర్వాత పౌర్ణమి అనేటువంటిది ఏర్పడుతుంది అంటే మంగళవారం సాయం సంధ్య వేళ మనకి పౌర్ణమి ఉంటుంది పూర్తిగా కాబట్టి మంగళవారం రోజు సాయంత్రం వేళ ఏడు గంటల నలభై రెండు నిమిషములకు గౌరీదేవి పూజ చేయడం వల్ల ఎవరైతే మీ యజమాను అంటే మీ భర్త అనారోగ్యంగా ఉన్నా అదేవిధంగా మీ భార్య అనారోగ్యంగా ఉన్నా మగవారైతే ఏదన్నా దేవాలయంలో అమ్మవారి దేవాలయంలో తెల్లటి మల్లె పువ్వులతో మంగళవారం రోజు పదో తారీఖున మంగళవారం రోజు మల్లె పువ్వులతో అమ్మవారి అర్చన గావించడం అదేవిధంగా ఆడవారైతే అమ్మవారికి ఒక మల్లెపువ్వు కాస్త కుంకుమ తీసి అమ్మవారి పాదాల వద్ద గౌరీదేవి అష్టోత్తరం చదువుతూ పూజ చేయడం వల్ల మీ యొక్క భర్త ఆరోగ్యం లేదా మీ యొక్క భార్య యొక్క ఆరోగ్యము కుదుటపడి గన్నం నుంచి గట్టిక్కేటువంటి అవకాశం ఈ మంగళవారం రోజు పదో తారీఖున అమ్మవారి కటాక్షంతో పౌర్ణమి యుక్తంతో నడుస్తుంది ఇక పదకొండవ తారీఖు నుంచి కూడా గురుమూఢమి ప్రారంభం పదకొండవ తారీఖు తర్వాత అంటే జూన్ పన్నెండు నుంచి ముహూర్తాలు అనేటువంటి అంటే వివాహానికి కానీ ఉపనయనానికి కానీ గృహప్రవేశానికి కానీ పదకొండు తర్వాత ముహూర్తాలు ఉండవు గురుమూఢమి ప్రారంభం అవుతుంది ఒక నెల రోజుల పాటు ఈ విషయం నడుస్తూ ఉంటుంది ఇక పద్నాలుగవ తారీఖున సంకటహర్ చతుర్థి పద్నాలుగు శనివారం సంకటహర్ చతుర్థి ఎవరైతే సంకటహరి చతుర్థి గణనాథుడికి నమస్కారం చేస్తూ ఐదు మాసాలు అంటే నెలకు ఒకసారి సంకటహర చతుర్థి వస్తుంది ఐదు నెలలు ఉదయమే ఆరు గంటలకల్లా ఇల్లంతా శుభ్రంగా వచ్చుకుని ఆరున్నర కల్లా స్నానాన్ని పూర్తి చేసుకుని ఏదన్నా గణపతి దేవాలయంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేసి అయ్యా నాకు తీరని కోరిక ఉంది అంటే మీరు ఎప్పుడూ కూడా ఈ ఈ సమస్య పట్టి గట్టెక్కేయాలి అనుకుంటాం కానీ లేకపోతే ఈ సమస్య నుంచి నేను బయటపడిపోయి ఆనందంగా ఉండాలని కానీ ఏ కోరిక అయితే ఉంటుందో మిమ్మల్ని చికాకు పెట్టేటువంటి కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను గణపతి ముందు చెప్పుకుని నూనెతో దీపారాధన చేసి ఉదయం అంతా కూడా ఉపవాసం గావించి సాయంత్రం వేళ ఏడు గంటల ముప్పై నిమిషములకు స్వామివారికి పంచామృతాలతో అభిషేకం గావించి ఉండరాలు నైవేద్యం సమర్పించి ఆ ఉండరంలో ఒక ఐదు ఉండరాలు మీరు మీ పిల్లలు భుజించగలిగితే కనుక అద్భుతమైన ఫలితం సంకటహార చతుర్థులు చేయడం వల్ల అద్భుతమైన ఫలితం కలిగి గణపతి కటాక్షం వల్ల మీ కష్టం అనేటువంటి తీరిపోతుంది ఉదయం అంతా ఉపాసం ఉండాలి సాయంత్రం వేళ చంద్రుని చూసి భోజనం ఆచరించాలి ఇది పద్నాలుగో తారీఖున సంకటహార చతుర్థి శనివారం రోజు జరుగుతూ ఉంటుంది ఇక ఇరవై ఏడో తారీఖు నుంచి కూడా పూరిలో జగన్నాథుని యొక్క రథక్రములు బయలుదేరుతూ జగన్నాథ స్వామి వారి యొక్క శోభాయమైనటువంటి యాత్రకి ప్రారంభమైనటువంటి రోజు ఇరవై ఏడవ తారీఖు శుక్రవారం రోజు శుక్రవారము మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో పూరి జగన్నాథ రథయాత్ర కార్యక్రమాలు ప్రారంభమవుతూ ఉంటాయి కాబట్టి ఇరవై ఏడవ తారీఖు ఉదయం ఆరున్నర గంటల్లోగా ఇల్లు శుభ్రంగా వచ్చుకుని మీ ఇంటి నందు ఉన్నటువంటి లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ తులసి దళాన్ని సమర్పించి శ్రీమన్నారాయణాయనమ అంటూ ఎవరైతే పూరి జగన్నాథుని యొక్క పులుస్తారో వారి ఇంట అష్టలక్ష్ములు కొలువు తీరేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఇక ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి బోనాలు ప్రారంభం తెలంగాణ వాసులకి అదేవిధంగా ఆంధ్రాలో ఉన్నటువంటి గ్రామ దేవతలకి అత్యంత ప్రీతికరమైనటువంటి బోనాల కార్యక్రమం అనేటువంటిది ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమవుతూ ఉంటాయి ఈ బోనాలు ఎవరైతే అమ్మను త్రికరణ శుద్ధిగా నమ్మి బోనం సమర్పిస్తారో మరుసటి ఏడాది బోనం ఎత్తే సమయానికి మీ ఎంతటి కష్టమన్నా సరే అమ్మవారు తీసి పక్కన పెడుతుంది అమ్మవారి పాదాలని మర్చిపోకుండా బోన కార్యక్రమాలు ఏర్పరచుకుని అందరూ కూడా అమ్మవారి కృపా కటాక్షాలకు లోబడి ఈ జూన్ నెలలో నేను చెప్పిన ఈ తిథుల్లో మీరు పూజను ఆచరించినట్లయితే గనక మీ కష్టం అనేటువంటిది అయ్యి సుఖ సంతోషాలతో ఆ యొక్క నారాయణ నారాయణీ అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది పరమేశ్వర అనుగ్రహ సిద్ధ్యథం అయిపోయింది శ్రీ